కిషన్ రెడ్డి గుజరాత్కు గులాం, మరి మీరు సారు, మీరు రాహుల్ గాంధీకి గులాం, మీరు మోడీకి గులాం, మీరు ఇటు చంద్రబాబుకి గులాం, మీరు ముగ్గురికి గులాం. ఆయన గుజరాత్కు గులాం అయితే నాడు సబర్మతికి చప్పట్లు కొట్టి నేడు మూసిని వ్యతిరేకిస్తారా? అదే ఇప్పుడు లగచర్ల టాపిక్ డైవర్ట్ కావడం కోసం నిన్న పోయి ఆయన యాక్టింగ్ నిద్ర చేస్తాడు, ఇవాళ వచ్చి దాని మీద మాట్లాడతాడు. అంటే లగచర్ల అనేటువంటి టాపిక్ మొత్తం డైవర్ట్ అయిపోవాలి కాబట్టి ఏం చేయాలి, నిన్న సార్ రంగప్రవేశం చేసి పోయి ఆడ యాక్టింగ్ నిద్ర చేస్తాడు. ఎంత చూపించినా కదా వీడియోలు, అట్లా నిద్ర చేస్తాడు. దీని మీద ఈయన మాట్లాడతాడు, ఇలా పత్రికలు పెద్దగా రాసేస్తాయి. అసలు లగచర్ల ఇష్యూ లేదు, ఏ కథ లేదు, ఏ కార్ఖానం లేదు, మొత్తం అన్నీ ఇది చేసేస్తాయి అన్నమాట. ఇది పత్రిక, కాంగ్రెస్ పత్రిక, ప్రభాత వెలుగు కాదు కాంగ్రెస్ వెలుగు అని రాసుకోండి మీరు. ఇక్కడ మంచిగా ఉంటుంది, ఎందుకంటే జర పేరుకు ఆ న్యాయం అని ఇవ్వాలి. ప్రభాత వెలుగు అని పెట్టి ఆ పేరుకు అన్యాయం ఎందుకు? దీనికి ఇది కొట్టేసేది, ఇది కొట్టేసి మంచిగా రాసి చూపిస్తాగు. రేపటి నుంచి మార్చుర్రి బాబు డిజైనర్లు, వెలుగు ఇది మార్చేసేది. కాంగ్రెస్, కాంగ్రెస్ కాదేమో, ఇగో ఒక్క నిమిషం తల్లి, కాంగ్రెస్, కాంగ్రెస్ వెలుగు, లేకపోతే ఆబ్లిక్ పెట్టుకొని బీజేపీ వెలుగు. ఎందుకంటే అల్లపోతూ ఇల్లపోవచ్చు, ఎక్కడైనా రావచ్చు కదా. కాంగ్రెస్ ఆర్ బీజేపీ వెలుగు అని పెట్టుకోండి. ఈ ప్రభాత వెలుగు, లేకపోతే వివేక్ వెలుగు, ఇంకా ఇది మంచిగా ఉంటుంది. ఇంకా వివేక్ వెలుగు, ఎందుకంటే వివేక్ ఎక్కడ పోతే అక్కడ వెలుగు చూపిస్తుంది. ఇది వివేకు బీజేపీ పార్టీలకు పోతే బీజేపీకి వెలుగు చూపిస్తుంది, వివేకు కాంగ్రెస్ పార్టీలో ఉంటే కాంగ్రెస్కి వెలుగు చూపిస్తుంది. మీరు ప్రభాత వెలుగు అని తీసేసేయండి. ఈడ ప్రభాత వెలుగు అనేది ఇది అసలు సంబంధం లేనటువంటి వెలుగు. ఇది ఈ ప్రభాత వెలుగు కాదు, ఇది ప్రాపగండ వెలుగు. ప్రాపగండ వెలుగు, లేకపోతే కాంగ్రెస్ వెలుగు, బీజేపీ వెలుగు, వివేక్ వెలుగు. ఇవి పెట్టుకున్నట్టుకో వివేక్ వెలుగు అయితే ఇంకా మంచిగా ఉంటుంది అబ్బా. ఎందుకంటే ఈ వివేక్ ఎక్కడ పోతే అక్కడ భజన చేస్తుంది. ఇది వివేక్ వెలుగు, V6 channel Vivek, ఈ వెలుగు, ఈ రెండు ఇదే బాపతి. ఇక నిన్న తీన్మార్లో చూసిన, నిన్న బయట చూసిన ఒకటి చిన్నది, అదే మహారాష్ట్రలో ఏం చేస్తేందుకు పోతున్నావు అంటే ఏం పత్రిక, దీని గురించి మాట్లాడడం కూడా సిగ్గు అనిపిస్తుంది. ఇక రాయబడుతుంది, అంతకంటే ఎక్కువ రాస్తాం కానీ సమయం రావాలి, సందర్భం రావాలి. నిజంగా కూడా చెప్తున్నా కదా, చేయాలి 100%. ఈ వెలుగు పేపర్ను బహిష్కరించండి ప్రజలారా. వెలుగు పేపరు మన పేపర్ కాదు, తెలంగాణ వ్యతిరేక పేపరు. 2012 నుంచి 2014 దాకా నిజంగా కూడా తెలంగాణ 2 సంవత్సరాల ముందు వచ్చేంత ముందు కీలకంగా పనిచేసింది. పేపర్ లేదు అప్పుడు, ఛానలే ఉంది, పనిచేసింది. అప్పుడు తెలంగాణ ప్రజలు దాన్ని అదే ఇది మన ఛానల్ మనది అని చెప్పేసి ఓన్ చేసుకున్నారు. తర్వాత మొత్తము వివేక్ ఎక్కడ ఉంటే అక్కడ భజన చేసింది. కొన్ని రోజులు బీఆర్ఎస్ పార్టీ టీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు టీఆర్ఎస్ పార్టీకి భజన చేసింది.
తర్వాత కాంగ్రెస్కి పోతే కాంగ్రెస్కు భజన చేసింది, బీజేపీకి పోతే బీజేపీ. ఇలా రాష్ట్రంలో బీజేపీ ఇంత ఎత్తున పుంజుకుందంటే దానికి కారణం ఒక కారణం కూడా ఇదే వెలుగు. లేని పోనివన్నీ పుండాకోరు ముచ్చట్లు రాసేది, ఇలా అబద్ధాలు రాసేది. రోజు దాని గురించి చెప్తా ఉంటుంటే అప్పుడు జనాలకు అర్థం కాదు. ఇప్పుడు ఇప్పుడు అర్థమవుతుంది జర. రేపు పుసుక్కున కాంగ్రెస్ ప్రభుత్వం కూలిపోతుందో లేకపోతే రేపు ప్రభుత్వం మారుతుందో అనుకున్నప్పుడు చూడండి, వెంటనే ఇంకో దాంట్లో దుక్కుతాడు, మొత్తం వెలుగు యూటర్ను, సిగ్గు శరం లజ్జ మానం అన్నీ మానేసి రయ్యం తిరుగుతాడు ఎండకంగా తిరిగేసి మళ్ళా దాన్ని భజన చేస్తూ ఉంటుంది. ఏ పార్టీలోకి పోతే ఆ పార్టీ భజన.